హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మహాతో అమ్మమ్మ వంటలు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నేను క్యాబేజీ రోటి పచ్చడి చేస్తున్నా అండి. నేను ఒక క్యాబేజీ తెచ్చుకొని సగం చేసుకున్నా అండి, మీడియం సైజ్ క్యాబేజీ. అందులోకి 15 పచ్చిమిర్చి తీసుకున్నా అండి. తీసుకుని జీలకర్ర, ధనియాలు, పోపు గింజలు తీసుకుని దాన్ని వేయించుకుంటానండి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇందులో నేను ధనియాలు, జీలకర్ర, పోపు గింజలండి వేసేసి వాటిని వేయిస్తున్నాను అండి. కొంచెం ఎక్కువ పోపు గింజలు తీసుకుని బాగుంటుంది చట్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. ఇది మిక్సీ జార్లో తీసుకొని షిఫ్ట్ చేస్తున్నాను అండి. మిక్సీ జార్లో షిఫ్ట్ చేశాక మనం క్యాబేజీ వేయించుకుందామండి. ఇప్పుడు క్యాబేజీ కోసం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని క్యాబేజీ వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, క్యాబేజీలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి మంచిగా ఎర్రగా. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, వేయిస్తున్నాను. చూడండి, ఇది మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మిక్సీ చేసుకోవాలండి. అదే రోలు ఉందనుకోండి, రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను చింతపండుని ఏం చేశానంటే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను అండి. ఆ చింతపండు అంటే నేను వెల్లుల్లిపాయ సైజు చింతపండు తీసుకున్నానండి. అంత తీసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను అండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా ఎంత మంచి ఫ్రై అయిపోయిందో. దీన్ని తీసుకొని మిక్సీ జార్లో, అంటే అంతకుముందు నేను మిక్సీ జార్లో పచ్చిమిర్చి అవి తీసుకున్నాను కదండి, తీసుకున్నవి చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరుతుంది, చేస్తుంటే నోరు ఊరుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయలు ఒక 5 తీసుకొని అందులోని ఉప్పు కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మంచిగా మిక్సీ పట్టాలండి, ఫైన్గా మిక్సీ పట్టుకుని అది కొంచెం మెత్తగా, ఫైన్గా అంటే మెత్తగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అందులో చూడండి ఫ్రెండ్స్, నేను చింతపండు తీసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండులో మిగిలిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ వాటర్ ఏం చేస్తానంటే తర్వాత ఇది గట్టిగా వచ్చింది కదండి, ఇంకా ఇది క్యాబేజ్ వేసిన తర్వాత ఇంకొంచెం గట్టిగా వస్తుందండి. అందుకని ఆ పేస్ట్లో కలపడం కోసమని నీళ్ళు పక్కన పెట్టుకున్నాను అండి, చింతపండు వాటర్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు అంటే గట్టిగా ఉంది కదండి, కొంచెం లూజ్ లూజ్గా ఉంటే బాగుంటుందండి చట్నీ. చూడండి, అంత లూజ్ అయితే బాగుంటుందని నేను కలుపుకుంటున్నాను అండి. ఇది మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ వాళ్ళు ఏం చెప్తా మీ వాళ్ళు చెప్తారు కదండి ఒపీనియన్, నాకు మెసేజ్ ద్వారా తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పోపు చేసుకుంటున్నాను అండి. ఎండుమిర్చిని ఒక 2 తీసుకున్నాను అండి. అందులో పోపు గింజలు వేసుకున్నా, ఒక 3 వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఆ తర్వాత ఇంగు వేసుకున్నాను అండి. ఇంగు వేసుకొని, ఇంగు లేకపోతే నేను అసలు పోపు చేయనండి. ఇంగు వేసుకొని అందులో చట్నీని షిఫ్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. అందులోకి ఉల్లిపాయ ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నానండి, దాన్ని కలుపుకుంటున్నాను. అందులో వేసి గ్రైండ్ చేయొచ్చు కానీ కనిపించవు కదండి. ఇందులో అయితే ప్రతి ముద్దలో ఒక 2-3 తగులుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది. అన్నంలో ఎప్పుడు కలుపుకొని తిందామా అన్నట్టుందండి నాకైతే. చూడండి friends, thank you friends, thank you very much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.